AI impact summit 2026ను ఏ దేశం నిర్వహించనుంది? The answer is option B, India. ఉగ్రవాదం, అంతర్జాతీయ నేరాలను ఎదుర్కొనేందుకు కలిసి పనిచేయాలని 2025 సెప్టెంబర్ 20వ తేదీన భారతదేశంతో ఏ దేశం ఒప్పందం కుదుర్చుకుంది? Your time starts now. The answer is option C, Canada. Third question, Pacific Reach exercise 2025 September 15 నుంచి 29 వరకు ఏ దేశంలో జరిగాయి? Your time starts now. The answer is option D, Singapore. Fourth question, 2025 ప్రపంచ పోటీతత్వ ర్యాంకింగ్లో భారత్ స్థానం ఎంత? Your time starts now. The answer is option B, 41వ స్థానం. ఫిఫ్త్ క్వశ్చన్, నాటో ఏ దేశంలో లాజిస్టిక్స్ స్థావరాన్ని ఏర్పాటు చేయనుంది? Your time starts now. The answer is option A, Sweden. Sixth question, Joint Sea 2025 ఉమ్మడి నావికాదళ విన్యాసాలు ఏ ఏ దేశాల మధ్య జరిగాయి? Your time starts now. The answer is option B, China మరియు రష్యా. సెవెంత్ క్వశ్చన్, ఇటీవల WHO ఏ దేశాన్ని స్లీపింగ్ సిక్నెస్ వ్యాధిని నిర్మూలించిన దేశంగా గుర్తించింది? Your time starts now. The answer is option D, Kenya. Eighth question, ఇటీవల వార్తల్లో నిలిచిన జపోరిజియా అణు విద్యుత్ కేంద్రం ఏ దేశంలో ఉంది? Your time starts now.
The answer is option A, Ukraine. Ninth question, క్రింది వాటిలో వేటిని తినడం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది? Your time starts now. The answer is option A, blueberry. Friends, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి please. 10th question, Singapore Ministerial Round Table సమావేశం 2025 ఆగస్టు 13న ఎక్కడ జరిగింది? Your time starts now. The answer is option C, New Delhi. 11th question, ఇటీవల భారతదేశంలో మొదటి హైడ్రోజన్ రైల్ కోచ్ను ఎక్కడ విజయవంతంగా పరీక్షించారు? Your time starts now. The answer is option D, Chennai. 12th question, భూమిపై మంచినీటి శాతం ఎంత? Your time starts now. The answer is option A, 2.5%. 13th question, కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన ఎన్విరాన్మెంటల్ అకౌంటింగ్ ఆన్ ఫారెస్ట్ 2025 ప్రకారం ఏ రాష్ట్రంలో 8 ఏళ్లలో దట్టమైన అడవి విస్తీర్ణం నాలుగు రెట్లకు పైగా పెరిగింది? Your time starts now. The answer is option B, Andhra Pradesh. 14th question, చైనాలో జరిగిన మహిళా ఆసియా కప్ 2025లో భారత మహిళా హాకీ జట్టు ఏ పతకాన్ని గెలుచుకుంది? Your time starts now.
The answer is option C, silver medal. 15th question, Punjab, Himachal Pradesh, Jammu కాశ్మీర్లలో వచ్చిన భయంకరమైన వరదలతో పోరాడేందుకు భారత సైన్యం ప్రారంభించిన ఆపరేషన్ పేరు ఏమిటి? Your time starts now. The answer is option A, Operation Rahat. Friends, video నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. 16th question, న్యూఢిల్లీలో ప్రారంభించబడిన ప్రపంచపు తొలి డిజిటల్ గిరిజన విశ్వవిద్యాలయం పేరు ఏమిటి? Your time starts now. The answer is option A, Adi Sanskriti. 17th question, ఇటీవల యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాల తాత్కాలిక జాబితాలో చేర్చబడిన సలాన్ శిలాజాల ఉద్యానవనం ఏ రాష్ట్రంలో ఉంది? Your time starts now. The answer is option B, Uttar Pradesh. 18th question, Bonda తెగ ప్రధానంగా ఏ రాష్ట్రంలో కనిపిస్తుంది? Your time starts now. The answer is option D, Odisha. 19th question, ఆకాశవాణిని ఎప్పుడు స్థాపించారు? Your time starts now. The answer is option A, 1936. 20వ question, భూమి మీద ఎక్కువ కాలం జీవించే జీవి ఏది? Your time starts now. Friends, video కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తున్న వీడియో ఎక్కువ రీచ్ అవుద్ది. Thank you for your watching.
The answer is option C తాబేలు.